హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని కొత్తగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం డైలీ ప్రిపేర్ చేసుకునే రొటీన్ బ్రేక్ఫాస్ట్ బోర్ కొడితే కనుక ఒకసారి ఇలా ప్రిపేర్ చేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఈ బ్రేక్ఫాస్ట్ని లోపల పాకెట్స్గా వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకున్నాను. మీరు బజ్జీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ఎక్కడ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా let's start. ముందుగా ఒక మిక్సర్ బౌల్ తీసుకుని అందులోకి టూ కప్స్ వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. అలాగే మరొక హాఫ్ కప్ గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదాని కూడా యూస్ చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వను వేసుకుంటున్నాను. అంటే సూజీ ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ని వేసుకుని తగిన వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి పిండి మొత్తాన్ని కూడా. మనం Mysore bonda వేసుకుంటాం కదా, ఆ విధంగా పిండి మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. అంటే మైసూర్ బోండాలోకి కొద్దిగా వాటర్ తక్కువగానే వేసుకోవాలి. ఇందులోకైతే నేను కొద్దిగా పలుచగా వేసుకుంటున్నాను. నేను ఈ బ్రేక్ఫాస్ట్ని మైసూర్ బోండాలా కాకుండా పాకెట్స్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో అందుకోసం కొద్దిగా పలుచగానే ప్రిపేర్ చేసుకోవాలి పిండిని. అలా కలుపుకున్న పిండి మొత్తాన్ని కూడా ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. మనం బియ్య పిండి వేసుకున్నాం కదా, సో బాగా సెట్ అవుతుంది అనమాట. ఆ వాటర్లో పిండి మొత్తం నాని మనం తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి పిండి బాగా సెట్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి అల్లాన్ని కూడా కచ్చపచ్చ దంచుకుని వేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడాను వేసుకుంటున్నాను. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరని వేసుకుని మొత్తం పిండిని అంతటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి మీరు ఏమైనా ఇంకా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఏమైనా, క్యారెట్ లేదా క్యాప్సికమ్ అలా ఏమైనా వేసుకోవచ్చు. అలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత పిండిలో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. మనం బజ్జీలు ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా కొద్దిగా పిండిని తీసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బజ్జీలు వేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయితే మనకి బజ్జీలు బాగా వస్తాయి అనమాట. ఆయిల్ బాగా హీట్ అవ్వకుండా bajji వేసినట్లయితే మనకి bajji అంతా కూడా ఆయిల్ పీల్చేస్తుంది. సో ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి, అప్పుడు మనం బజ్జీలు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా బజ్జీల్ని ఆ విధంగా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచి మనం బజ్జీల్ని వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో వేసుకుని వేయించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల లోపల కూడా బాగా ఉడికి బాగా వేగుతాయి అనమాట. గ్యాస్ని లో ఫ్లేమ్లో మాత్రం పెట్టి వేయించకూడదు, ఎందుకంటే ఆయిల్ పీల్చేసే అవకాశం కూడా ఉంటుంది. సో గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. వీటిని ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతాయి మీకు. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్ కూడా కదా. సో తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్ని. మరి టేస్టీ బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి టేస్టీ బ్రేక్ఫాస్ట్ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.